వాళ్ళు సంతోషపడతారు. సంతోషపడతారు.
మాకు దొరకలే అది, లేకుంటే ఊదుతుంటారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అక్కడ మొత్తం క్లీన్ చేశాను. ఇక్కడ చంద్రస్వామి అక్కడ దండం ఉంది, అది దండం.
నా ప్లేట్లో ఇచ్చి తినాలంటే పక్కకు వచ్చేసి తినేసేయండి, పక్కకు వచ్చి తినేసేయండి. మొన్న ఇలాగే గనిలో ఒక ఆయన
తిని కింద పడినా.
ప్లేట్ ఇస్తే ఇదేదో బాగుందని చెప్పి ఎవరో చోట్ల నోట్లో వేసుకున్నాడంట, ధామ్మని పడ్డాడంట. అరే నీ అమ్మ ఇలాంటివి ఏంది, ఈ బట్టలేంది, ఈ చీరలేంది, నాకు ఇస్తే నేను కట్టుకునేదాన్ని కదా, అది పంచి నాకు ఇస్తే నేను కట్టుకునేవాడిని, ఇట్లాంటివి ఏం వద్దు. భగవంతునికి ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మనం హృదయపూర్వకంగా ఇవ్వాలి. ఇదేదో తింటే బాగుంటుంది అనుకుంటే మీకు ఏ ప్రాబ్లం లేదు, చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, తింటే బాగుంటుంది అనుకుంటే ప్లేట్ తీసుకుని పక్కకి వెళ్ళి తినేసేయండి, ఏమి ప్రాబ్లం లేదు. కానీ భావం మాత్రం తప్పు భావం ఉందనుకో తర్వాత మీ ఇష్టం, నేను చెప్పను.
అమ్మా అట్లా గుండు సైడ్ లో కూర్చొని తినేయండి అమ్మా.
అందరూ కూడా జై జయనాదాలు చెప్పుకుంటూ వెళ్ళాలి. జై బోలో దత్తాత్రేయ భగవాన్ కే. అందరూ కూడా ఓం సహస్రార హుం ఫట్ అంటే అర్థమేంటో తెలుసా? మీరు ఏదైతే ఇస్తున్నారో దానికి వెయ్యి రెట్లు ఫలితం వస్తుంది. మీరు భగవంతునికి ఇచ్చేది ఓం సహస్రార హుం ఫట్ అన్నారనుకో, అంటే ఒక్క గింజ మీరు భగవంతునికి వేస్తున్నారంటే ఆయన అకౌంట్లో వెయ్యి గింజల లెక్క ఉంటుంది దాంట్లో. మీరు ఎన్నిసార్లు సహస్రార హుం ఫట్ అని చెప్తారో అంత భగవంతునికి మీరు ఇస్తున్నారు. అది మీకు మరు జన్మలో కానీ ఈ జన్మలో కానీ జన్మాంతరంలో ఎప్పుడైనా కూడా ఆ ఫలాన్ని మీరు పొందడానికి మీరే కాదు, మీ వంశజులు ఎవరైతే ఉన్నారో వంశస్థులు వాళ్ళందరూ కూడా అర్హులే. వాస్తవంగా పూర్ణాహుతికి ఎవరిని కూడా బ్రాహ్మణేతరులని ఎవరిని కూడా ఎలవ్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా క్రతువు ఎవరైతే ఋత్వికులు చేశారో ఋత్వికులు మాత్రమే ఉంటుంది. ఎవరైతే ఆ కర్త చేయించుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది తప్ప రెండో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. కానీ లోక కళ్యాణం కోసం మనం ఇక్కడ చేస్తుంది సమస్తం భగవత్ స్వరూపంగా భావించి మీ అందరికీ కూడా నేను నమస్కారం చేస్తాను. ఎందుకో తెలుసా? మీలో నేను దత్తభావాన్ని చూసుకుంటాను కాబట్టి. మీ అందరికీ కూడా మీరు ఎంతో గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి మీ మనసులో ఏదన్నా బాధలు ఏదైనా ఉంటే టీవీలో సీరియల్ మర్చిపోయాను, లేకపోతే బట్టలకి గంజట్టడం మర్చిపోయాను, ఈ వండి అంతా ఇలా ఇదైపోయింది, లేకపోతే మా ఆయన ఎప్పుడు ఎప్పుడు తిట్టుడే పని నా వంట చూసి, ఇలాంటివి ఏమైనా ఉంటే పక్కకి వెళ్ళిపోండి. అర్థమైందా? అలాగనే ఆలోచించారనుకో మరి వెయ్యి జన్మల పాటు అదే ఆయనతో అదే తిట్లు రోజు మీ ఇష్టం. మీరు ఏ భావంతో ఉంటారో దానికి వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది. అందుకని ఇప్పుడు మంచి చేయాలి తండ్రి, ఇగో లోక కళ్యాణం కోసం ఏదో చేస్తున్నారు, ఓ చదివించాలి, డబ్బులు కావాలి అని వెయ్యి రూపాయలు కావాలంటే వెయ్యి రూపాయలు ఇచ్చేస్తారు భగవంతుడు. అది ఎవరికి మరొకరు చేద్దామంటే మీకంటే ఇవ్వడానికి, మీకు మీరు ఆలోచించేది స్వార్థం. మీరు ఇతరుల కోసం ఆలోచించితే అది భగవంతుడు రచిస్తాడు. అది దయచేసి అందరూ కూడా ఒక్క ఒక్క క్షణం సావధానంగా స్ట్రైట్ గా నుంచోండి. కింద పడింది కాదు తప్పు, మళ్ళీని చక్కగా నుంచోండి.
నా మాదిరి నిలబడాలి.
మీ ఇష్ట దైవం ఎవరైతే ఉంటారో, మీ కులదైవం ఎవరైతే ఉంటారో, మీ గురువు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా మీరు తలుచుకుంటూ మీరు ఏదైనా బాధలు పడుతూ ఉంటే ఆ బాధలను తీర్చమనండి. అదేవిధంగా మీలాంటి వాళ్ళు ఎవరన్నా బాధపడే వాళ్ళు ఉన్నా వారి బాధలను కూడా తీర్చమని చెప్పండి. చెప్పినంత మాత్రాన మీ సొమ్మేమీ పోదు. దయచేసి అందరూ కూడా మౌనంగా మీరు ప్రార్థన చేసుకోండి.
సౌండ్.
దత్తాత్రేయ భగవానికి సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కే, ఉల్లడ ఉమామహేశ్వర స్వామికి, విభూతి నాయనకి, కాశిరెడ్డి నాయనకి, సమస్త గురుదేవతలకి, సమస్త దేవి దేవతా స్వరూపానికి, సమస్త గురుదేవులకి, సమస్త మాతృపితృ దేవతలకి, సమస్త చరాచర భూతాలకి. గంట గంట ఎదురండి.
గంట తీసుకుమా మగ మారుతా జావు.
ఓం సహస్రార హుం ఫట్.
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 ఎందుకే నువ్వు అలా ఎందుకే ఇక్కడికి బొమ్మల దగ్గరికి వెళ్ళి ముందుకు. ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
అందరూ కూడా దేవుని ఒకసారి ఇలా తలచి చూసుకోండి ఇక్కడ. ఓం సహస్రార హుం ఫట్.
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 ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం
ఓం సహస్రార హుం ఫట్. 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 ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఇంకా ముందుకెళ్ళాలి మీరు. ఓం సహస్రార హుం ఫట్. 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 ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్.
వెళ్ళాలి వెళ్ళాలి.
ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్.
ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. ఓం సహస్రార హుం ఫట్. పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణమిద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఓం సహస్రార ఫట్.
ఓం సహస్రార
ఇదో నువ్వురా ఇద్దరం పెట్టి. చందు చందు ఏ దేవ్ ఉదర్ మేలా దేవ్
ఓం పూర్ణమద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. నేను పట్టుకోండి, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
స్వామి విగ్రహాలు ఇక్కడ పెట్టేస్తాను.
ఓం పూర్ణమద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
తీస్తాను.
లేదు, ఇది ఒక్కొక్క విగ్రహం తీసుకుంటే వెళ్ళిపోతారు కదా వాళ్ళు.
వాళ్ళు వేసేటప్పుడు ఫోటో తీ, ఫోటో దిగు. వచ్చినారు.
ఓం సహస్రారం
పట్ పట్.
ఓం సహస్రారం ఓం సహస్రారం పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ.
పని లాగా దాది చిత్తి దాది చిత్తి కత్మలో చోను మామ
ఫోటో తీ.
ఇదే దాది చిత్తి ఇది దాది చిత్తి
గోవిందు,
అది విగ్రహాలు తీసుకొని అక్కడ పెట్టమంటారా?
విగ్రహాలు అన్నీ ఒకసారి అక్కడ పెట్టాలి. ఇంకా ఇదిగో ఇక్కడే ఉంచండి చెప్తాను.
అందరు ఇట్లా వేసిన వాళ్ళందరూ ఉన్నారా?
అమ్మా ఇదిగో విగ్రహాలు అన్ని ఇక్కడ పెట్టండి. నేను ఇప్పుడు మళ్ళీ అయ్యి ఒకసారి తీయాలి వాటిని. అవసరం లేదు, అక్కడ పెట్టేసండి, నో ప్రాబ్లం.
ఇక్కడ పెట్టాలా? ఇక్కడ పెట్టు.
పెట్టేసి ఒకరు ఎడకండి. జరపండి దాన్ని. నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకోండి అమ్మా, నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకోండి. ఏ బుజ్జి, పాలు పాలు చూడండి, పాలు పాలు. నన్ను పట్టు, నన్ను పట్టు, నన్ను ఈత పట్టుకో, ఈత.
भोगलो नहीं दोगे रमन
ఓం ఓం నమో భగవతే
चिट्ठी बगल पाट तानी
విగ్రహాయ సాధుగుణకాయ ముక్తముక్త స్వభావాయ ఈక్షమాత్మనే సర్వదోషకారాయ ఈశాయ భక్తాత్మనే భూతేశ్వరాయ తత్వం యోగమాయ తత్తత్స్వరూప అచ్యుత భోమోచయం అపాప విశ్వాసాదయ ఆశ్రమోచిత కర్మ శ్రీమాన్ సాధనా సమాం.
सोरे रुपली चिट्ठी साइड में।